శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు chandamama kathalu 51వ సంచిక September 1951లోని 7వ కథ షికారీ. భద్రాచలం ప్రాంతం అంతా గడ్డుమన్యం. అది చీమలు దూరని చిట్టడవులతోనూ కాకులు దూరని కారడవులతోనూ నిండి ఉంటుంది. ఆ అరణ్యాలలో బ్రహ్మాండమైన వృక్షాలు ఆకాశాన్ని అంటుతూ పట్టపగలే చిమ్మ చీకటిగా ఉంటుంది. ఇటువంటి మహారణ్యంలో పులులు, చిరుతలు, ఎలుగులు, తోడేళ్ళు మొదలైన వన్యమృగాలు స్వేచ్ఛగా సంచరిస్తూ ఉంటాయి. నాగుపాములు బుసలు కొట్టుకుంటూ పడగలెత్తి విహరిస్తూ ఉంటాయి. మహావృక్షాలపైన సమస్తమైన పక్షిజాతులు గూళ్ళు కట్టుకొని నివసిస్తూ ఉంటాయి. ఇలా అరణ్యాలలో సంచరించే అడవి జంతువులను, నాగుపాములను, పక్షులను కొట్టడం అంటే జమీందారులకు, సీమదొరలకు చాలా సరదా. వాళ్ళకు వేట ఒక ఆట. ముఖ్యంగా సెలవు రోజులు, ఆదివారాలు వచ్చాయంటే వేటకు వెళితే గాని దొరలకు అసలు తోచనే తోచదు. వేటకు వెళ్ళి దొరగారు ఒక జంతువును కొట్టారంటే ఆయనకు సరదా తీరడమే కాక గొప్ప కీర్తి కూడా వస్తుంది. ఆహా, మన దొరగారు భలే అడవి పందిని కొట్టారు అంటూ జనమంతా ఆయన ధైర్యాన్ని గురించి, పౌరుషాన్ని గురించి చెప్పుకొనటమే కాక దొరవారిని వేనోళ్ళ పొగుడుతారు కూడా. అయితే వేటగాండ్రకు సామాన్యంగా అడవిలకు పోయి ఇష్టమొచ్చిన జంతువులను కానీ పక్షులను కానీ కొట్టి తెచ్చుకోవటం చేతనే ఉండదు. అడవులలోని జంతువుల గమనాలన్నీ బాగా తెలిసిన వాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళని షికారీలు అంటారు. ఈ షికారీలు జంతువుల జాడ చెబితే దాన్ని బట్టి వేటగాండ్రు మాటు కాసి వాటిని కొడుతూ ఉంటారు. ఒకప్పుడు మాయవరం నుండి తంగవేలు అనే షికారు వచ్చి భద్రాచల ప్రాంతంలో ఒక గుట్ట మీద మకాం పెట్టాడు. వచ్చినప్పటి నుంచి అతనికి గొప్ప పేరొచ్చేసింది. అందుకని దొరలందరూ తంగవేలునే సలహా చేసేవారు. తక్కిన షికారీలు పావలో అర్ధో చేత పెడితే చాలు, తిండి తిప్పలు లేకుండా రోజల్లా దొరవారి వెనక బానిసలుగా తిరుగుతారు. తంగవేలు మట్టుకు అలా కాదు. ఎవరైనా కానీ అతని బసకు వచ్చి సలహా పొందవలసిందే. తంగవేలు గుట్టమీది తన కుటీరం నుండి కదలనే కదలడు. అక్కడే కూర్చుని ఉండి జ్యోతిష్కునిలాగా అడవి జంతువుల గమనాలన్నీ తూచా తప్పకుండా చెప్పగలడు. ఫలానా అడవిలో ఫలానా దిక్కు నుంచి పడమటి వైపున ఉండే వాగులోకి ఇన్నడుగుల ఎత్తు, ఇన్నడుగుల పొడవు గల పెద్ద పులి సాయంకాలం వేళ 3:20 దప్పిక తీర్చుకోవటానికి వస్తుంది అని తంగవేలు ముందుగానే వివరాలు చెప్పేవాడు. వేటగాండ్రు గడియారం చూసుకొని అదే సమయానికి ఆ దిశగా వెళ్ళి కనిపెట్టుకుని ఉంటే అతడు చెప్పిన కొలతల ప్రకారం ఆ పెద్ద పులి ఖచ్చితంగా వచ్చి తీరేది.
ఇలా తంగవేలు చెప్పిన ప్రకారం వేటగాండ్రు జంతువులను పట్టబోయేవాళ్ళు. కానీ చిత్రమేమిటో ఇంతకాలానికి ఒక్క జంతువు వేటగాళ్ళకి దొరకకుండా పోయింది. ఒకసారి ఒక జమీందారు తంగవేలు వద్దకు వచ్చి సలహా చేశాడు. తంగవేలు మకాన్ చేసిన గుట్టకు ఎదుట అడవి ఉండే కొండకు మధ్యన ఒక ఏరున్నది. ఆ ఏటి ఇవతల నుంచే గురి చూసి కొట్టమని తంగవేలు వేటుగాండ్రకు సలహా చెప్పేవాడు. ఇప్పుడు ఈ జమీందారుకు అతడు అలానే సలహా చెప్పాడు. అయితే మనం ఇవతల గట్టు మీద ఉండటం చేత గురి తప్పిపోవచ్చు. అవతల గట్టు మీదనే ఉండి కొట్టినట్టయితే ఒకవేళ గురి తప్పి జంతువు పారిపోయినా దాన్ని వెంటాడి కొట్టొచ్చు అని తలచి ఆ జమీందారు ఏరు దిగి అవతలి గట్టుకు పోయి పొంచున్నాడు. తంగవేలు చెప్పినట్టు సరిగ్గా సాయంకాలం 4:40 కల్లా ఒక పెద్ద పులి బయటికి రాసాగింది. అది 2 అడుగులు ముందుకు వేసిందో లేదో జమీందారు డామని తుపాకీ పేల్చాడు. ఆ దెబ్బకు పులి బాబోయ్ కొట్టబోకు అని మానవ భాషలో అరుస్తూ కింద పడిపోయింది. ఈ వింత చూసి జమీందారు పరివారంతో సహా ఆ పులి వద్దకు పోగానే పులి చర్మం చించుకొని ఒకడు బయటికొచ్చాడు. వాని కాలికి దెబ్బ తగిలి రక్తమండలమైంది. జమీందారు వానికి కట్టుకట్టి స్థిమితపరిచాడు. తరువాత వాడిని సంగతి సందర్భాలు అడిగేసరికి, స్వామి, మేము తంగవేలు నౌకర్లం. 3 తరాలుగా సరిపడే సొమ్ము అతడు మాకు ఇచ్చి ఉన్నాడు. అందుకనే మేము ప్రాణాలకి తెగించి ఇలా అడవి మృగాల వేషాలతో సంచరిస్తూ ఉంటాము. యజమాని మాకు ఏ రోజుకు ఆ రోజు ప్రొద్దుటే ఎవళ్ళు ఏ జంతువు చర్మంలో దూరి ఎన్ని గంటలకు ఏ తావుకు రావాలో చెబుతాడు. ఆ ప్రకారం మేము ఇక్కడ సంచరించాలి అంటూ చిత్రమైన తన చరిత్ర చెప్పాడు. మరునాడు జమీందారు తంగవేలు బసకు వెళ్ళాడు. కానీ అప్పటికప్పుడే అతని కుటీరం ఖాళీ అయిపోయింది. ఈ కథ రాసిన వారు ఆర్ లింగమూర్తి, భద్రాచలం. ఇలాంటి మరెన్నో కథలు వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.